Q T T L M and Creation ఛానల్కు స్వాగతం పిల్లలు. ఈరోజు నేను చెప్పబోయే అంశం ఏడవ తరగతి తెలుగు వాచకంలోని మాయాకంబళి అనే పాఠంలోని భాషాంశాల గురించి చెప్పుకుందాం. ఈ భాషాంశాలను చూసినట్లయితే కిందన కింద ఒక సూచననిచ్చాడు. కింద గీత గీసిన పదాలకు అర్థాలు రాయండి, వాటితో సొంత వాక్యాలు రాయండి అని ఇచ్చాడు. ఇక్కడ ఉదాహరణ ఇచ్చాడు ఒకటి, పక్షులు యథేచ్ఛగా ఆకాశంలో తిరుగుతున్నాయి. ఉదాహరణ, యథేచ్ఛగా అంటే స్వేచ్ఛగా. మనం స్వేచ్ఛగా మనలోని భావాలను చెప్పాలి. మనం స్వేచ్ఛగా మనలోని భావాలు చెప్పాలి. రెండవ వాక్యం, బియ్యం చౌక ధరకు అమ్ముతున్నారు. ఇందులో గీత గీయాల్సినటువంటి పదం చౌక. చౌక అంటే తక్కువ ధర. చౌక అంటే తక్కువ ధర. దీనితో ఒక సొంత వాక్యము వ్రాద్దాం. పూర్వకాలంలో సరుకులు చాలా చౌకగా అమ్మేవారు. చెడ్డ పనులు ఎవరైనా చేస్తే అభ్యంతరం చెప్పాలి. ఇందులో గీత గీయాల్సిన పదం అభ్యంతరం. అభ్యంతరం అంటే అడ్డు చెప్పడం. దీంతో ఒక సొంత వాక్యం రాద్దాం. పిల్లలు చేసే అల్లరి పనులకు తల్లిదండ్రులు అభ్యంతరం చెప్పాలి. తర్వాత వాక్యం, చలి వేసినప్పుడు గొంగలి కప్పుకుంటాను. ఇందులో గీత గీయాల్సిన పదం గొంగలి. గొంగలి అంటే దుప్పటి. రాత్రిపూట నేను గొంగలి కప్పుకొని పడుకుంటాను. ఇది ఈ రకంగా మనము సొంత వాక్యాలు రాసుకోవచ్చు. తర్వాత అంశం, క్రింది ప్రకృతికి వికృతిని జతపరచండి. ఇక్కడ ఈ వరుసలో ప్రకృతి పదాలన్నీ ఇచ్చారు. ఈ ప్రకృతి పదాలకు ఈ వైపున ఉన్నటువంటి వికృతి పదాలను మనం జతపరచాలి. ఒకటో పదం ఆశ్చర్యం. ఆశ్చర్యానికి సరిపోయేటువంటి వికృతి పదం అచ్చెరువు. రాత్రి రాతిరి.
రాజు, రేడు, ముఖము, మొగము, సుఖం, సుఖం. ఇప్పుడు ఆశ్చర్యం, అచ్చెరువు, రాత్రి, ప్రకృతి, రాతిరి, వికృతి. రాజు, రేడు, ముఖము, మొగము, సుఖం, సుఖం. తర్వాత కింది వాక్యాలలో సమానార్థక పదాలు గుర్తించి రాయండి. ఒకటో వాక్యం, పర్వతాలు ఎత్తుగా ఉన్నాయి. ఆ శైలము మీద చెట్లు ఉన్నాయి. ఆ గిరులు మంచుతో కప్పబడి ఉన్నాయి. ఈ మూడు వాక్యాలలో ఒకే అర్థం వచ్చేటువంటి మూడు పదాలు. పర్వతాలు రెండో వాక్యంలో, శైలము మూడో వాక్యంలో, గిరులు. వీటిని మనం కింద ఇచ్చినటువంటి గీతలో రాయాలి. పర్వతం అంటే పర్వతము, గిరులు, పర్వతాలు, గిరులు అనే పదాలు రెండు బహువచనంలో ఉన్నాయి. శైలం అనేది ఏకవచనంలో ఉంది కాబట్టి మూడు పదాలు ఏకవచనంలోనే రాస్తే బాగుంటుంది. శైలము, గిరి. రెండవ వాక్యంలో ఆ పట్టణంలో రాజు ఎంతో ఉత్తముడు, అందుకే భూపాలుడిని అందరూ నరేంద్రుడని పిలుస్తారు. ఇక్కడ ఒకటో వాక్యంలో రాజు, రెండవ వాక్యంలో భూపాలుడు. భూపాలుడు అంటే భూమిని పాలించేవాడు. ఇక అదే వాక్యంలోనే నరేంద్రుడు, నరులకు ఇంద్రుడు, రాజు. కాబట్టి ఈ మూడు పదాలకు ఒకటే అర్థం, రాజు అనే అర్థం. తర్వాత వాక్యంలో రాజు కరవాలంతో యుద్ధం చేస్తాడు, ఆ ఖడ్గం శత్రువుల తలను ఖండిస్తుంది. కరవాలం అంటే ఖడ్గం, ఖడ్గం. కాబట్టి ఇందులో పర్యాయ పదాలు కరవాలం, ఖడ్గం. తర్వాత కింది పదాలను సొంత వాక్యంలో ప్రయోగించండి. ఏకాగ్రత. ఏ విషయం మీదైనా ఏకాగ్రత పెట్టినట్లయితే విజయం సాధిస్తాడు. ఇక్కడ ఏకాగ్రత అనే పదంతో ఒక సొంత వాక్యం రాశాడు. అదేవిధంగా మిగిలిన పదాలకు కూడా మనం సొంత వాక్యాలు రాయాలి. ఒకటో వాక్యం ప్రశాంతత. ప్రశాంతత అంటే శాంతంగా ఉండడం.
ఎప్పుడూ గొడవలు పడేవారు ప్రశాంతంగా ఉండలేరు. రెండవ వాక్యం తిరుగుముఖం. తిరుగుముఖం అంటే తగ్గుముఖం పట్టడం, తగ్గిపోవడం. మన దేశంలో కరోనా తిరుగుముఖం పడుతోంది. తర్వాత వాక్యం ప్రలోభ పెట్టడం. ప్రలోభ పెట్టడం అంటే కన్నా ఆశ పెట్టడం. మోసగాళ్ళు అమాయకులను ప్రలోభ పెట్టి మోసం చేస్తుంటారు. శ్రేయస్సు అంటే మంచి. తల్లిదండ్రులు పిల్లల శ్రేయస్సును కోరుకుంటారు. దురాశపరులు అంటే ఎక్కువ ఆశ పడేటువంటి వాళ్ళు, అత్యాశపరులు. దురాశపరులకు చివరకు మిగిలేది దుఃఖమే. తర్వాత వా పదం కంటపడకుండా అంటే ఎవరికి కనపడకుండా అని అర్థం. దొంగలు పోలీసుల కంటపడకుండా తప్పించుకోలేరు. తర్వాత ఎటు నుంచి చదివినా ఒకే పదం వచ్చే కచిక పదాలకు అంటే పదభ్రమణం కలిగిన వాక్యాల ఆధారంగా జవాబులు రాయండి. కచిక పదాలు అంటే పదభ్రమణం కలిగిన పదాలు. ఉదాహరణ, నటులు చేసేది నటన. అదేవిధంగా చింతకాయ రుచి, చింతకాయలు ఎలాగుంటాయి? పుల్లగా ఉంటాయి కాబట్టి పులుపు. శరీరాన్ని కప్పే వస్త్రానికి మరో పేరు. వస్త్రానికి మరో పేరు అంటే బట్ట లేదా వలువ. అంటే ఇటు నుంచి చదివినా ఒకే అదే పదము, ఇటు నుంచి చదివినా అటు నుంచి చదివినా ఒకే పదం అయి ఉంటుంది. గాలి వెలుతురు కోసం ఇంటికి పెట్టేది కిటికీ. ఇది తీయడం అంటే నిద్రపోతున్నాడని అర్థం. నిద్రపోయేటికి కునుకు, కునుకు తీయడం అంటే నిద్రపోవడం అని అర్థం. తర్వాత సముద్రపు ఆల్చిప్పలో ఉండేది, ఆల్చిప్పలలో ఉండేవి ముత్యాలు కాబట్టి ముత్యము. తర్వాత ఇలాంటి మరికొన్ని పదాలను సేకరించి రాయండి అన్నాడు. ఇక్కడ ఒక ఆరు ఇచ్చినాడు, వాటిలో మనము రాస్తాం.
అలాంటిదే పద్మం అనే అర్థంలో వచ్చేటువంటిది జలజ. అదేవిధంగా ముళ్ళు అంటే కంటకం. ఒక రోగం, కళ్ళకు వచ్చే రోగం కలక. కలిక అంటే పూల మొగ్గ. కణిక అంటే ఒక చిన్న వస్తువు. నిప్పు కణిక అనే పదం ఉంది. నిప్పు కణికలో కణిక. మడమ, మడమ అంటే ఖాళీ మడమ. ఈ రకంగా అటు నుంచి చదివినా ఇటు నుంచి చదివినా ఒకే అర్థం వచ్చేటువంటి పదాలు ఇవి. ఇలాంటి పదాలు తెలుగులో ఇంకా చాలా ఉన్నాయి. ఇది పిల్లలు ఈ పాఠానికి సంబంధించిన భాషాంశాలు. తర్వాత మనం మరొక అంశంతో కలుసుకుందాం. అంతవరకు సెలవు పిల్లలు.